ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. విజయవాడ నగరంలో మనం చూసాం ఏ విధంగా ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం ఏ విధంగా ఉప ముఖ్యమంత్రి గారి pawan kalyan గారు చూపించిన చొరవతోటి స్పందించే మనస్తత్వంతో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతోటి క్షేత్రస్థాయిలో పనిచేసి వాళ్ళ కష్టాలు కొంతవరకైనా తగ్గించే విధంగా ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వింతగా ఒక రాజకీయ నాయకుడు కార్యక్రమానికి భిన్నంగా ప్రజలకి అండగా నిలబడాల్సిన సందర్భంలో కేవలం విమర్శలకే గురి చేయడం, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయాన్ని చులకనగా క్షేత్రస్థాయిలో ప్రజానికానికి అందించాల్సిన బాధ్యత వారు కూడా తీసుకుంటే బాగుంటుంది ఆలోచన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం. విజయవాడ నగరంలో 2 సార్లు పర్యటించారు. నిన్న పిఠాపురంకి వెళ్ళారు, కాకినాడలో మ్యాన్ మేడ్ డిజాస్టర్ చోట ఇది ఒక ఊత పదంలాగా అయిపోయింది ఆయనకి. అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు. ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థల పైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలొకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం 3 నెలలు అయింది అధికారంలోకి వచ్చి. 3 నెలలకి మీకు ఇంత ఏడుపులు ఉంటే ఎట్లా? ఇంకా 57 నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు మీలో స్పందించే మనస్తత్వం ఏదని నేను అడుగుతున్నాను. ఏ విధంగా pawan kalyan నిలబడి రాష్ట్రంలో ఆదర్శవంతంగా 400 పంచాయతీలకి ₹1,00,000 విరాళం ఇచ్చి తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయల చొప్పున విరాళం అందించి క్షేత్రస్థాయిలో ఆదుకోవాలని చెప్పి పార్టీ నాయకులందరూ కూడా పిలిపించి దూర దూర ప్రాంతాల నుంచి కూడా janasena party నాయకులందరూ తరలి వచ్చి ఎక్కడైతే ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో సహాయ కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను.
పిఠాపురం వెళ్ళారు. కొన్ని ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక 40-50 కాగితాలు పట్టుకుని ప్రెస్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి మీరు గతంలో pawan kalyan గారి నాయకత్వంలో janasena party 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మేము స్పందించేవాళ్ళు? చాలా స్పష్టంగా pawan kalyan గారు ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నారు రైతాంగం, సామాన్య పదే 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 ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున వాస్తవాలు ఏంటి? పోనీ మీరు అక్కడ పోయి పర్యటించారు, మీ సొంత పేరుతో నిర్మాణం చేసిన ఆ జగనన్న కాలనీ గొల్లపురంలో అక్కడ పర్యటించారా మీరు? అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితి తెలుసుకున్నారా? ఏ విధంగా ఆ ప్రాంతం మునిగిపోయిందో మీరు చూసారా? సెలెక్టివ్గా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏలేరు గురించి మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు అధికార యంత్రాంగాన్ని సమావేశపరిచి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఆధునీకరణ కోసం కార్యక్రమాల గురించి ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రణాళిక సిద్ధం చేశారు. సుమారు 1000 కోట్ల రూపాయలు అంచనాలు వేశారు. మరి మీ 5 సంవత్సరాలు ఎందుకు మీరు పనిచేయలేకపోతున్నారంటే, ఇది చేయలేదని అంటే విచిత్రమైన సమాధానం వర్షాలు ఎక్కువ పడ్డాయి. అసలు స్పందించే మనస్తత్వం ఏది మీలో నేను అడుగుతున్నాను. మీరు ఎప్పుడైనా మీ జేబులో 1,00,000 రూపాయలు తీశారు కానీ ఇచ్చారా? సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పరదాలు కట్టుకుని తిరిగారు ఆ రోజుల్లో. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్. కేవలం ఇసుక దోపిడీ కోసం గేట్లు ఎత్తకుండా 24 మంది బలైపోతే, 38 మంది ఆచూకీ ఈ రోజు తెలియకపోతే, 12 రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు. 12 రోజుల తర్వాత 5 సెంట్లు భూమి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం నేనే వచ్చి మీకు స్థలాలు ఇస్తా అన్నాడు. ఇది ఎప్పుడు 2021లో ఆయన ముఖ్యమంత్రి రోజు వరకు కూడా ఇల్లు అక్కడ పూర్తి కాలేదు. ఏ ఒక్కరికి తాళం ఇవ్వలేదు. ఈయన మాట్లాడతాడు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని. అన్నమయ్య ప్రాజెక్ట్ ఏ విధంగా పోయిందో దానికన్నా మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఏముంటుంది చెప్పండి.
ఈరోజు బుడమేరు కానివ్వండి, ఏలేరు కానివ్వండి, కనీసం బేసిక్ మినిమం రిక్వైర్మెంట్స్ కోసం ఖర్చు పెట్టుకోవాల్సిన నిధులు మీరు కేటాయించకుండా అస్తవ్యస్తంగా వదిలేసి అక్కడ ఉన్న ఇబ్బందుల గురించి అవగాహన లేక కేవలం రాజకీయ కోణం నుంచి క్షణం మీరు మాట్లాడుతుంటే దాన్ని తీవ్రంగా మనం అందరం ఖండించాల్సిన అవసరం ఉంది. అసలు దేనికోసం మీ ఏడుపులు? ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మీరు మాట్లాడండి. 10,000 రూపాయలు కాదు, 5,000 రూపాయలు మీరు అడగండి. క్రాప్ ఇన్సూరెన్స్ దారుణమైన అబద్ధం ఆడడం చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. స్వయంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వరద ప్రాంతాలు పర్యటించినప్పుడు ఆయన ప్రెస్ మీట్ డైరెక్ట్ గా చెప్పారు, ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదు. 2020 ఖరీఫ్ నుంచి ఏ రైతు కోసం మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి గారిని. ఆధారాలతో సహా నేను చూపిస్తాను. మీ 4 సంవత్సరాలు 2020 పరిపాలనలో రైతులకు అందించాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ పథకం మీరు ఎక్కడైనా ఇచ్చారా? ఎంతమందికి ఇచ్చారు చెప్పమనండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి చెల్లించలేదు స్వయంగా కేంద్ర మంత్రి మొన్న ప్రకటించారు. ఎందుకు ఈ విధంగా అబద్ధాలు ఎవరిని మభ్యపెట్టాలని అనుకుంటున్నారు మీరు? మీలో నిజాయితీ ఉంటే ఈ రోజు మీరు లేరు, ప్రతిపక్షంలో ఉన్నారు, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు మీరు. మీ పార్టీ యంత్రాంగాన్ని మొత్తం కదిలించండి, తీసురండి క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అందిస్తున్న సహాయంలో మీరు కూడా రండి, పాల్గొనండి. మీ వంతు మీరు సహాయం చేయండి ఆర్థికంగా. లీడర్ అంటే pawan kalyan గారు స్పందించే మనస్తత్వం ఉండాలి. అంతేగాని కాగితాలు పట్టుకుని దగ్గర ఊగిపోతే ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితిలో అదొక షోమెన్షిప్ లాగా మిగిలిపోతుంది. బాధ్యత లేని విధంగా ప్రవర్తిస్తారు. ఆపదలో కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్షంలో మీరున్న పార్టీగా నిలబడాల్సిన బాధ్యత లేదా మీకు? ఎందుకు మీరు పర్యటించారు? ఎందుకు క్షేత్రస్థాయిలో మన కష్టాల్లో ఉన్న ఎందుకు ఆదుకోరు? గ్రామ గ్రామాన ఎంతో మంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ వయసులో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆదర్శంగా నిలబడి ఆయన కష్టపడ్డారో చూడండి ఒకసారి. మీ పార్టీ నుంచి మీ నాయకత్వం మీరు ఎందుకు క్షేత్రస్థాయిలో పర్యటించారు?
ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా. మేము బాధ్యత గల పార్టీగా మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పిలిపిస్తే జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఎవరికి వారు ఇది మన బాధ్యత, ప్రజల్ని ఆదుకోవాలి అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని మీరు గుర్తించి ఒప్పుకోవాలి. నందలూరు మండలంలో పులపత్తూరు, మందపల్లి, తోగురుపేట ఈ గ్రామాల్లో అందరికన్నా అన్నమయ్య ప్రాజెక్టు వెళ్ళింది మా జన సైనికులు. అధికార యంత్రాంగం ముందెళ్ళారు, సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఎంతో మంది రక్షించారు. ఈ రోజు కూడా గ్రామాల్లో పర్యటిస్తే 4 సంవత్సరాలు మీ పరిపాలన ఎంత దరిద్రంగా అక్కడ వ్యవహరించిందో మీరు చూసుకోవాలి. ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోబోతోంది. పంట నష్టం జరిగినా, ఆర్థిక నష్టం జరిగినా ప్రతిరోజు వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఎంత నష్టపోయారో, ఎంత కష్టపడ్డారో ప్రతిదీ కూడా మానవతతో ఆలోచించి పదే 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 మా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా, ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ సందర్భంలో అవన్నీ పక్కన పెట్టి ప్రజల పక్షాన్ని నిలబడాలి. కూటమి ప్రభుత్వం కేవలం ప్రజలకి సేవ అందించడానికి కోసం, మెరుగైన పరిపాలన అందించడానికి కోసం, పొరపాటు లేకుండా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఎన్యూమరేషన్ జరుగుతున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా పొరపాటు జరగకూడదు. ఆటో కోల్పోతే ఆటో రాయాలి, స్కూటర్ కోల్పోతే స్కూటర్ రాయాలి, ఇంట్లో సామాను అది కూడా రాయాలి అనే నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి అధికార యంత్రాంగాన్ని క్షేత్రస్థాయిలో మేము ఎన్యూమరేషన్ చేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదు. ఆదుకోవాల్సిన బాధ్యత అది మేము గుర్తించాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబడి ఉంటుంది. పదే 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 ఈ చిల్లర రాజకీయాలు మానుకుని, వరద రాజకీయాలు మానుకుని మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా మీ పర్యటనలో భాగంగా 10 మందిని ఆదుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి.
రాబోయే రోజుల్లో ఏలేరు బుడమేరుకు సిద్ధం చేసిన ఒక ప్రణాళిక చాలా స్పష్టంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది. ఇంకొకసారి ఇటువంటి రాకూడదు, ప్రజలు ఇబ్బంది పడ ఆలోచనతోటి షార్ట్ సైట్ ఆలోచన కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచనలతోటి ఒక మంచి ప్రణాళికతో సిద్ధం చేసుకుని ముందుకెళ్తున్నాం. అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు ఎంత ఆదర్శవంతంగా నిలబడ్డారో ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కలిసి రావాలి, ప్రజల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సందర్భంగా కోరుకుంటున్నాను. ముందుగా ఎక్కడైతే బీచ్లు అయినాయో ఆ ప్రాంతాల్ని గుర్తించి తక్షణంగా సహాయ కార్యక్రమాలు, అదేవిధంగా చేయాల్సిన మరమ్మతులు ముందు టేకప్ చేసి సీపేజ్ లేకుండా ఆపడానికి కోసం 24 గంటలు ప్రయత్నం జరుగుతుంది. మంత్రి గారు అక్కడే ఉన్నారు, మీకు తెలుసు. ప్రతిరోజు ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకంటే స్పందించే మనస్తత్వం ఉంది, బాధ్యత కలిగిన ప్రభుత్వం కాబట్టి ఆ విధంగా చేస్తున్నాం. సిమిలర్గా ఏలేరు ఆల్రెడీ ప్రతిపాదనలు సిద్ధమైనవి. వాటి గురించి అంచనాలు పూర్తి చేసుకున్నాక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకుని ఖచ్చితంగా ప్రాథమిక అంచనాలు 1000 కోట్ల రూపాయలు సిద్ధం చేశారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుని త్వరగా ఆ పనులు కూడా పూర్తి చేస్తారు.
కాకినాడ పోర్టులో బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుంది. పనిచేస్తున్నారు బాలకృష్ణ ఇప్పుడు కూడా ఆమె అక్కడే ఉంది.
అంటే ఇది చాలా లోతైన సమస్య. పైన అన్ని జిల్లాల నుంచి మేము సమాచారం తెప్పించుకుంటున్నాం. ఏ విధంగా బియ్యంని వీళ్ళు ఎగుమతి చేస్తున్నారో దానిపైన కేంద్ర ప్రభుత్వం సంస్థల నుంచి కూడా సమాచారం తెప్పించుకున్నాం. సో కొంచెం సమయం పడుతుంది, కానీ చాలా స్పష్టంగా దీనిపైన మేము ఎంక్వైరీ చేసి ఎవరైతే దీని వెనక కుట్రపూరితంగా పేద ప్రజలకు అందించాల్సిన బియ్యాన్ని వీళ్ళు ఎగుమతి చేస్తున్నారో తప్పకుండా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అందులో ఎక్కడ కూడా మేము తగ్గే ప్రసక్తే లేదు.
ప్రతి జిల్లాలో కూడా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి చాలా ప్రాంతాల్లో ఏదైతే ప్రభుత్వం ఆలోచనతోటి ఎవరు కూడా ఆహారం కోసం ఎదురు చూడకుండా బియ్యము ధాన్యం అందించాలి, వాళ్ళందరికీ ఉండాలి కుటుంబం ఆలోచనతో కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయడానికి చాలా మంది కుట్ర పన్నుతున్నారు. నేను ఇందాక అన్నట్టు ఇది ఒక్క ప్రాంతానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. దీనిపైన ఒక సమగ్రమైన నివేదిక త్వరలోనే సిద్ధం చేసి తప్పకుండా క్రిమినల్ యాక్షన్ తీసుకుని మేము ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందని నేను నమ్ముతున్నాను. స్పెసిఫిక్గా ఫలానా అధికారులను మనం అంతవరకే మనం పరిమితం కాకుండా వ్యవస్థని పూర్తి నిర్వీర్యం చేసేసారు. చాలా లోతుగా గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళిపోయారు. ఆ రీసైక్లింగ్ అనేది ఆగే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. హరిప్రసాద్ గారు చెప్తారా? పర్యటించారు కాబట్టి మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాం పార్టీ ఆఫీస్లో. పొద్దునే వచ్చేసారు, టైంకి అందరు. జరగదు. మా వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసి చెక్ చేయండి, ఎవరికి అన్యాయం జరగకూడదు, ఒక్కరిని మనం కాపాడాలనే ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా అందరం పనిచేస్తాం. అంటే కాదండి, ఇదివరకు బాధ్యత అప్పచెప్పారు కదా, మూడు డివిజన్లు ఒక్కొక్క మంత్రి గారు, కొంతమంది శాసనసభ్యులకి. సో వాళ్ళని మళ్ళీ పర్యవేక్షించమని చెప్పడం జరిగింది. అదేమి అధికారులు సరిగ్గా చేయడం లేదు, దానికి ఫార్మాట్ ఉంది, యాప్ ఉంది.
సిటీ వెళ్తే పల్లెటూరు ఫ్యాన్స్ గుర్తురారా మీకా?
నమస్కారం, ఈటీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రోడ్లపై ఎక్కడా గుంతలు కనిపించకూడదన్న చంద్రబాబు, యుద్ధ ప్రాతిపదికన 2 నెలల్లో పూర్తి చేయాలని ఆదేశం. మరమ్మతులకు నిధులు విడుదల.
వరద బాధితుల పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలన్న సీఎం. వారం రోజుల్లో క్లెయిములు పరిష్కరించాలని బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ సంస్థలకు స్పష్టీకరణ. నోటీసులు ఇవ్వకుండా హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు తీవ్ర అసంతృప్తి. జీవో 99 జారీపై వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశం. ఇందౌర్ తరహాలో గ్రేటర్ హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామన్న సీఎం. ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు ఆదేశాలు. వరదలతో 10,320 కోట్ల నష్టం జరిగిందని తెలంగాణ ప్రభుత్వ అంచనా. రోడ్లు, భవనాల శాఖలో మరమ్మతులకు 7,693 కోట్లు అవసరమని వెల్లడి. జమ్మూ కాశ్మీర్ కిష్త్వాడ్లో ఉగ్రవాదులతో ఎదురుకాల్పులు. ఇద్దరు సైనికుల వీరమరణం. కొనసాగుతున్న ముష్కరుల వేట. ఇజ్రాయెల్కు $165 మిలియన్ ఆయుధాల విక్రయానికి అమెరికా ఆమోదం. 2027 వరకు సరఫరా చేసేలా అగ్రరాజ్యం ఒప్పందం. ఏపీలో రోడ్లపై ఎక్కడా గుంతలు కనిపించకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే పాత చంద్రబాబును చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. వర్షాలు, వరదల వల్ల దారుణంగా తయారైన రోడ్ల మరమ్మతుల కోసం నిధులు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. టెండర్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసి పనులు ప్రారంభించాలన్నారు. 2 నెలల్లో రాష్ట్రంలోని గుంతలన్నీ పూడ్చాలని తేల్చి చెప్పారు.
సచివాలయంలో రోడ్లు, భవనాల శాఖపై సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి, వివిధ ప్రాజెక్టుల స్థితిగతులపై ఆరా తీశారు. భారీ వర్షాలు, వరదల వల్ల దెబ్బతిన్న 4565 కిలోమీటర్ల రోడ్ల మరమ్మతులకు 186 కోట్లు, వివిధ జిల్లాల్లో రోడ్లపై గుంతలు పూడ్చడం కోసం 290 కోట్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. డ్రోన్, లైడార్ సాంకేతిక సహాయంతో దెబ్బతిన్న రహదారుల నష్టాన్ని అంచనా వేసి పనులు ప్రారంభించాలని ఆదేశించారు. వర్షాలు తగ్గిన వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఆదేశాలిచ్చారు. రాష్ట్రంలో 65,000 కోట్లతో జరుగుతున్న నేషనల్ హైవే పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ శాఖతో సమన్వయం చేసుకుంటూ పనులు వేగంగా పూర్తయ్యేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. ప్రతి 3 నెలలకు ఎంత పని పూర్తి చేయగలం అనేదాన్ని మదింపు చేసుకుని పనులను పరుగులు పెట్టించాలని ఆదేశించారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల అసలే అంతంత మాత్రంగా ఉన్న రోడ్ల దుస్థితి వర్షాల వల్ల మరింత దారుణంగా తయారైందన్నారు. సేతుబంధన్ ప్రాజెక్టు ద్వారా నిర్మిస్తున్న రోడ్ ఓవర్ బ్రిడ్జిల భూసేకరణ కోసం పెండింగ్లో